పొలం దున్నే పని అయ్యింది. ఇప్పుడు మట్టి పువ్వు వాళ్ళు చేసినవి తినేసి అందరూ ఎంజాయ్ చేసి జాలీగా పోదాం. అందరికీ నమస్కారం. మనం ఈరోజు అరటిపువ్వు వడ చేయబోతాం. దానికి శనగపప్పు 2 గంటల ముందుగా కడిగి నానబెట్టినాము. బాగా నానిపోయింది పప్పు. ఇంకా రుబ్బుకుందాం. మనం శనగపప్పు ఒక 60% రుబ్బుకుంటే చాలు, అప్పుడు వడకి బాగుంటుంది. మనం బాగా పప్పు రుబ్బేసినాము. ఇప్పుడు రుబ్బేసినాక కొంచెం నానబెట్టి ఎత్తి పెట్టుకున్న పప్పులు కొంచెం వేసుకుందాం. బాగా వాళ్ళ పైన కనబడేదానికి బాగుంటాయి టేస్ట్గా. పచ్చిమిరపకాయలు, కొత్తమల్లి, కరివేపాకు, ఎర్రగడ్డలు. మన వడ స్పెషల్ అరటిపువ్వు బాగా ఒలిచి నడిమిది కాడ దానంతా తీసి కట్ చేసి చిన్న చిన్న కట్ చేసి పెట్టుకున్న అరటిపువ్వు అన్నీ ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. మనం ఉప్పు కొద్దిగా వేసుకుందాం. బాగా ఇలా మిక్స్ చేసి బాగా రెడీ చేసి పెట్టుకున్నామంటే వడకి పక్కాగా రెడీ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసి ఒక అరగంట మూసిపెట్టి మళ్ళీ మనం వడ వేసుకోవాల్సింది. ఉప్పు సరిపోయిందని చూడొచ్చేనా కొంచెం. మనకు బాగా నూనె కాగిపోయింది. ఇంకా వడలు వేసుకోవచ్చు. ఇలా తీసుకుని అరిటాకు పైన నూనె కొంచెం పూసుకొని రౌండ్ చేసుకుని ఇది పెట్టి బాగా రౌండ్గా వస్తాయి క్లీన్గా.
చేయడం అంటే ఇది చేయడం అంటే వడ
ఏమి
వాటాలు పెట్టినామంటే ఇదే బ్రహ్మాండంగా పోతుంది.
మనకు బాగా ఖాళీ వచ్చేసినాయి. ఇంకా వడలు తీసుకోవచ్చు. వాళ్ళు దిల్లు కూడా బాగా వేస్తున్నారు కట్టి.
అంతా రెడీ అయిపోయింది మన వడలో, అరటి పువ్వు వడలో. ఎలా ఉందో తిని చూసి చెప్దాం. ఎత్తుకోరా. బ్రహ్మాండం రుచి అంటే అది ఉంది.
సూపర్.
నువ్వు చెప్పు. ఎత్తుకో.
సూపర్ సూపర్ బా ఉందా?
బాగుంది.
ఎలా ఉన్నాయి మన వడలో?
ఇవి ఎప్పుడు సూపర్గా ఉంటాయి. అరటిపువ్వు బాగుంటుంది.